సలార్ సినిమా ఫస్ట్ పార్టుకున్న గుడ్‌విల్ సెకండ్ పార్ట్ మీద బాగానే పనిచేస్తోంది. ఎప్పుడెప్పుడు ఇంకెప్పుడు అంటూ ఫ్యాన్స్ ఎంత ఆత్రుతగా ఎదురు చూస్తున్నారో అంతే ఇష్టంగా లీకులు ఇచ్చేస్తున్నారు స్టార్స్. వాళ్ళు ఇవ్వాలనుకుని ఇవ్వకపోయినా ఫ్యాన్స్ కి కావాల్సినంత సమాచారం అయితే దొరుకుతోంది.
సలార్ సినిమాలో వరదరాజ మన్నార్గా నటించారు పృథ్వీరాజ్ సుకుమారన్. ఆయన బెస్ట్ ఫ్రెండ్గా కనిపించారు దేవా. సినిమాలో ఇద్దరి మధ్య సన్నివేశాలు తక్కువే, మాటలు తక్కువే. అయినా వారిద్దరి మధ్య ఉన్న బాండింగ్ని మాత్రం గొప్పగా ఎలివేట్ చేశారు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఫస్ట్ పార్ట్లో ఒకరికొకరు అన్నట్టు అనిపించిన వీరిద్దరూ సెకండ్ పార్ట్లో బద్ద శత్రువులుగా మారతారా? అందుకు దారితీసిన రీజన్ ఏంటి? ఇదే ఇప్పుడు శౌర్యాంగ పర్వానికి యూఎస్పీ. సినిమాలో ఎంత స్నేహంగా కనిపించారో బయట కూడా ఒకరితో ఒకరు అలాగే మసులుకుంటున్నారు డార్లింగ్ ప్రభాస్ అండ్ పృథ్వీరాజ్ సుకుమారన్. రీసెంట్గా పృథ్వీరాజ్ చేసిన గోట్ లైఫ్ ట్రైలర్ రిలీజ్ అయింది. తాను చూసిన వరదరాజు మన్నార్కి గోట్ లైఫ్లో క్యారెక్టర్కి ఎక్కడా పొంతనలేదని పొగిడేశారు ప్రభాస్. ప్రభాస్ మాటలకు పొంగిపోయారు వరదరాజ మన్నార్. యుద్ధభూమిలో కలుద్దాం దేవా అంటూ తనదైన స్టైల్లో సమాధానమిస్తూ శౌర్యాంగ పర్వం హ్యాష్ ట్యాగ్ యాడ్ చేశారు. ఆ ఒక్క హ్యాష్ ట్యాగ్తో డార్లింగ్ ఫ్యాన్స్కి ఊపు వచ్చేసింది. సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్ అంటున్నారు అభిమానులు. ఇప్పటికే సలార్ 2 ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఓవైపు సెట్స్ మీద సినిమాలున్నా శౌర్యాంగ పర్వానికి కూడా డార్లింగ్ కాల్ షీట్ ఇచ్చారనే ప్రచారం జోరుగా సాగుతోంది. యుద్ధభూమి వాతావరణాన్ని ప్రశాంత్ ఎంత ఇంట్రెస్ట్గా క్రియేట్ చేస్తారో చూడాలని వెయిట్ చేస్తున్నారు మూవీ లవర్స్.